Hello friends, welcome back to Anjana thoughts and vlogs.
ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి బ్యాక్ నెక్ డిజైన్ చూపిస్తానండి. మరి చూస్తున్నారు కదా, ఈ Pleated back neck design ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి దానికన్నా ముందు మీరు కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇక చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం మెజర్మెంట్స్తో బ్లౌజ్ పీస్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత శారీలో ఉంచి కొన్ని పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే నెక్ డిజైన్ కోసం ఫ్లీట్స్ మనం రెడీ చేసుకోవాలి. ఇక రైట్ సైడ్ అయిన క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని పెట్టేసి మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఏ డిజైన్ నెక్ అయినా చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఎటువంటి క్రాస్ వెళ్లకుండా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్టిచ్ చేశాక మనం రివర్స్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఒక స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా blouse design రెడీ అయిపోతుంది. ఇక నేను ఫ్లీట్స్ కూడా రెడీ చేసి పెట్టాను. ఇక ఈ ఫ్లీట్స్ లేస్కి మనం పైపింగ్ కూడా వేసుకుందాం. నేనైతే గ్రీన్ కలర్తో వేసానండి. చూస్తున్నారు కదా, అది కూడా రెడీ అయిపోయింది. ఇక మనకి నెక్ మీద స్టిచ్ చేయడానికి లేస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నీట్గా నెక్ మీద అరేంజ్ చేసుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత పైన చక్కగా స్టిచ్ చేసుకున్నారంటే మీకు డిజైనర్ Pleated నెక్ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది. డిజైన్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మరి మీరు కూడా ఒకసారి ఈ డిజైన్ని ట్రై చేయండి. ఇక తర్వాత మిగిలిన పార్ట్స్ అన్నీ యాజ్ యూజువల్గా మనం రెడీ చేసేసుకోవాలి. ఇక నేను డోరీని కూడా రెడీ చేశానండి. ఈ ఫ్లవర్ లట్కన్స్ని కూడా నేనే స్టిచ్ చేసి అటాచ్ చేశాను. ఇక నెక్కి మ్యాచింగ్గా మనం హ్యాండ్స్కి కూడా ఫ్లీట్స్ వేసుకున్నాం. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్.